Welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారిని దర్శించుకున్న APSSDC chairman Burugupalli Sesha Rao. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం Thimmarajupalem గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారిని మూలా నక్షత్రం సందర్భంగా కోట సత్తెమ్మ అమ్మవారిని Andhra Pradesh skill development chairman Burugupalli Sesha Rao దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన బూరుగుపల్లి శేషారావుకు వేద పండితులు, ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వేద పండితులు ఆలయ ఆవరణలో APSSDC chairman Burugupalli Sesha Rao, Vishalakshi దంపతులకు వేద ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకువెళుతోందని చెప్పారు. CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్ల నేతృత్వంలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో వి హరిసూర్యప్రకాష్, ఆలయ ఫౌండర్ మరియు ఫ్యామిలీ మెంబర్ దేవులపల్లి రవిశంకర్, ఆలయ ప్రధాన అర్చకులు శివకోటి అప్పారావు శర్మ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యత్పురుషేణ హవిషా ఓం బ్రాహ్మణో తమేవం విద్వానమృత శంభో శంకర పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకరే. ఓం ధాతామృతమంత్ర విశ్వం ఓం ధాతామరసాధ్యముదాజహావ
శక్ర ప్రవిద్వాన్ ప్రతిసహస్రసహస్రః
తమేవం విద్వానమృత భవతి.
నాణ్యః పంథా అయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం చారికాపుత్యర్థం లోకకళ్యాణ హిత్యర్థం గ్రామకళ్యాణ హిత్యర్థం దేవాలయ జనజనాభివృద్ధ్యర్థం యజమానస్య మనోభీష్టావికృతం నిరంతరం శ్రీ మహాకాళీ అభయాయురారోగ్యరాజ్యతం యజమానస్య శరీర ఆరోగ్యాభివృద్ధ్యర్థం దాశట్లగోత్రః శేషారావు.
విజయదశమి సందర్భంగా మరి మూలా నక్షత్రం అవటం వల్ల శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారిని దర్శించుకోవడానికి రావటం జరిగింది. మరి ఈ సందర్భంగా ఇక్కడ భక్తులకు అలాగే మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ విజయదశమి మనందరి కుటుంబాల్లో సంతోషాన్ని ఆనందాన్ని నింపాలని, అట్లాగే మన ప్రాంతమంతా అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరూ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా, సమస్యలు లేకుండా అందరూ హాయిగా సంతోషంగా ఆనందంగా ఉండేటటువంటి విధంగా ఆ అమ్మవారు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటు మన nidadavole నియోజకవర్గ ప్రజానీకానికి, అట్లాగే మన ఏదైతే ఆంధ్రప్రదేశ్ నూతన ఆంధ్రప్రదేశ్ ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అందరికీ కూడా పేరు పేరున మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈవేళ మూలా నక్షత్రం, అమ్మవారు సరస్వతీదేవి రూపంలో ఈవేళ అలంకరణ చేసుకుని ఇదవ్వటం, మరి ఆ అలంకరణలో ఈవేళ చూస్తే ఎంతోమంది విద్యార్థులు మరి అమ్మవారిని దర్శించుకుని వారికి మంచి బుద్ధిని జ్ఞానాన్ని కలిగించాలని చెప్పి విద్యాబుద్ధులు నేర్చుకునేటటువంటి విధంగా మంచి క్రమశిక్షణని అందించాలని చెప్పి అమ్మవారిని ప్రార్థించుకోవడం చాలా సంతోషం. ఆ కోటసత్తెమ్మ తల్లి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.